కోట మండలం విద్యానగర్ గాంధీ బొమ్మ వద్ద ఎంవీ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోట మండలాన్ని నెల్లూరు జిల్లాలో కలిపినందుకు గాంధీ బొమ్మ వద్ద పాలాభిషేకం, పూలాభిషేకం నిర్వహించిన దృశ్యం.
వచ్చింది.
రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి కృషి ఫలితంగా ఈరోజు గూడూరును కోట, వాకాడు, చిల్లకూరు, సారీ, వాకాడు, కోట, చిల్లకూరు, గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మన విద్యానగర్ సెంటర్లో గాంధీ బొమ్మ సెంటర్ వద్ద గాంధీ బొమ్మకు మనం ఎంవీ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన తెలుగుదేశం నాయకులు ప్లస్ అందరూ కలిసి ఈరోజు మన గాంధీ బొమ్మ వారికి పూలాభిషేకం చేసి ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరియు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన గూడూరు శాసనసభ్యులు కాసు సునీల్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ మేమందరం ఈ అభినందన కార్యక్రమంలో పాల్పంచుకుంటూ విద్యానగర్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అటు తీసి. అందరూ స్పీడ్ ఎందుకు? స్లోగా తీరా. ఫోటో కూడా తీ. ఇదిగో అందరికి ఫోటో తీ. ఏయ్.
తీసు.
ఫోటో తీ. క్లారిటీ ఫోటో తీ. ఏయ్.